Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు యాజ్ యూజువల్గా ఇంకొక ఆణిముత్యాన్ని వదిలారండి. ఫస్ట్ ఒకసారి ఆ ఆణిముత్యం విందాం మనం. ఎవరన్నా వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకుంటారు కాదంటలే, ఎందుకంటే ఆయన ఒకసారి కేసీఆర్ ఏదో సభలో చెప్తాడు, ఏదైనా సభలకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏముంటుంది, పరడబ్బా పరస్పర డబ్బా అని, మన డబ్బా మనం కొట్టాలి, పక్కోటి డబ్బా కొట్టాలి, ఎవరి డబ్బా వాడు కొట్టుకోవాలని చెప్పి మోహన్ బాబు గారు కూడా ఏదో ఒక ఆడియో ఫంక్షన్లో చెప్పిన సందర్భం గుర్తుంది నాకు. సో అందులో విధంగా చంద్రబాబు నాయుడు గారు సహజంగా చెప్తుంటారు, పాలల నేనే నేర్పించాను, ఫోన్ కనిపెట్టింది నేనే, అది కనిపెట్టింది నేనే, ఇది కనిపెట్టింది నేనే, ఇట్లాంటివి చాలా చెప్తుంటారు ఆయన. సరే, బాగానే ఉంది. కానీ ఇక్కడ ఇంకో హైలైట్ విషయం ఏంటంటే ఈరోజు ఆయన ఒక ఆణిముత్యం వదిలారు. ఒకసారి చూద్దాం చూడండి ఆణిముత్యం ఏందో.
ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానం అవునా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు మీకు టెక్నాలజీ పెట్టాడా?
టెక్నాలజీ గురించి ఇంత తెలిసిన చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ఎవరిచ్చారు అని ఇదే జనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే తెలిసిపోద్దని మీకు తెలీదా? తల్లికి వందనం ఈయన ఆలోచనలోంచి పుట్టిందని ఏం చెప్పటం, ఆయన ముసిముసులు నవ్వులు నవ్వటం. 2014 ఎలక్షన్స్కి ఎప్పుడు
ఒకసారి ఆ ఇళ్ళకు వెళ్ళి చూస్తే ఆ ఇళ్లలో కనపడేది ఏమిటో తెలుసా? 100 రూపాయలు, 150 రూపాయలు సంపాదిస్తారు. మూడో రోజు అయిపోయేసరికి, నాలుగో రోజు వచ్చేసరికి తిండికి లేదు. తిండికి లేకపోతే నాలుగో రోజు మళ్ళీ పనులకు వెతుక్కోవాలి. పనులకు పోకపోతే తిండి లేని పరిస్థితి. 6 ఏళ్ల పిల్లాడు, 7 ఏళ్ల పిల్లాడు ఉంటాడు. ఆ 6 ఏళ్ల పిల్లాడు, 7 ఏళ్ల పిల్లాడిని కూడా పనులకు తీసుకొని పోతేనే కనీసం ఆ పిల్లాడి వల్ల ఒక 50 రూపాయలు సంపాదిస్తే ఆ 200 రూపాయలన్న చేతికి వస్తే కనీసం 5 రోజులు తిండైనా దక్కుతుందన్న ఆశ. ఆ 5 రోజుల తర్వాత పరిస్థితి ఏమిటి అని అంటే మళ్ళీ 6వ రోజు పనులకు పోవాలి. పనులు దొరక్కపోతే పస్తు పండుకోవాలి. ఆ పరిస్థితిలో ఉంటున్న అక్క చెల్లెమ్మల్లో నా కళ్ళతో చూశా, ఆ పిల్లలను నేను చూశా. పరిస్థితిని వాళ్ళది మార్చాలన్న దృక్పథంతో అమ్మఒడి అనే ఒక పథకానికి శ్రీకారం చుడుతున్నాం. ఆ అమ్మఒడి అన్న పథకంతో ప్రతి అక్క
ఉంది చూసారా? ఓకే ఓకే ఓకే, నాకు అర్థమైందండి. పాపం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాంట్లో కరెక్టే. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది అమ్మఒడి, దాని పేరు మార్చింది లోకేష్. ఓకే, ఆ ఐడియా లోకేష్కి వచ్చిందా? తల్లి వందనం అనే ఐడియా అంటే పేరు మార్చడం ఐడియా వచ్చిందా? నేను ఇంకా మొత్తం ప్లాన్ అయిందే అంటున్నారేమో అనుకున్నా, పేరు మార్చారు అంతేనా? యాజ్ it ఈజ్గా దాన్ని ఫాలో అవుతూ ఆయన జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ అమ్మఒడిని యాజ్ it is మీరు కాపీ కొట్టి దాన్ని తల్లికి వందనంగా పేరు మార్చి దాన్ని మేమే ఇస్తున్నాం మేమే ఇస్తున్నాం అని చెప్పుకుంటున్నారు చూసారా? ఇక ఇంతకు మించి చంద్రబాబు గారి గురించి చెప్పడానికి ఇంకేం బహుశా లేదు కావచ్చు.
అసలు ఎలా చెప్తారండి అలా తల్లికి వందనం మేమే ఇచ్చామని? జగన్ జనాలందరూ కూడా తిడుతున్నారు చూడండి. ఈ స్కూల్స్ డీలర్ నేనే డెవలప్ చేసే తమ్ముళ్ళు అని చెప్పలేదు, వినేవాళ్ళు ఉంటే మస్కి స్కిల్ సెట్ నేనే నేర్పించా అంటాడంట. ఎవరి ఆలోచన ఎవడెవరిని డప్పు కొట్టుకుంటున్నారో సిగ్గులేదు అని చెప్పి జనాలు తిడుతున్నారు. ఇప్పుడు ఇంకో విషయం తెలుసా అండి, ఈ స్కూల్ ఏదైతే ఉందో ఒకసారి స్కూల్ చూడండి.
వందనం ఇచ్చాం, మినిస్టర్ ఉన్నారు, ఆయన కూడా
ఇక్కడ ఒక డిస్ప్లే బోర్డు, వెనకాల పెయింటింగ్స్, ఆ బెంచెస్ చూసారా? చూసి ఇదంతా ఏ ప్రైవేట్ స్కూల్ అనుకునే, ఇదంతా ఒక గవర్నమెంట్ స్కూల్. ఇదంతా గతంలో జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేసిన ఒక గవర్నమెంట్ స్కూల్ ఇది. అప్పుడు ఆ స్కూల్కి అలాంటి రంగులు ఎలా వేస్తారు, అలాంటి పెయింటింగ్స్ ఎలా వేస్తారు, ఆ స్కూల్ ఇంగ్లీష్ మీడియం ఎలా పెడతారు, ఇట్లాంటి కబుర్లన్నీ చెప్పిన ఏదైతే కూటమి నేతలు ఉన్నారో అదే కూటమి నేతలు ఈరోజు అదే స్కూల్లోకి వెళ్ళి స్కూల్లో ఉన్న అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి, స్కూల్లో ఉన్న అద్భుతమైన డెవలప్మెంట్ చూసి అదంతా కూడా మేమే చేసామని చెప్పుకుంటున్నారు.
చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు.
చూసారా? చూడండి ఎంత నీట్గా ఉందో చూసారా? అది గవర్నమెంట్ స్కూల్ ఎంత నీట్గా ఉందో చూసారా ఏపీలో?
ఇప్పుడు తల్లికి
నిజంగా చాలా కొన్ని చోట్ల మాత్రమే ఇంత అద్భుతంగా డెవలప్ చేశారు. అలాంటి డెవలప్మెంట్ని కూడా ఇప్పుడు రాజకీయాలు అన్నాక విమర్శలు కామన్ అండి. మీరు ఆయన్ని విమర్శించండి, ఆయన మిమ్మల్ని విమర్శిస్తారు కాదంటారులా. కానీ ఆయన చేసింది కానీ కూడా అమ్మఒడి పథకాన్ని కూడా లోకేష్కి వచ్చిన ఆలోచనని లోకేషే కనిపెట్టాడని చెప్పడం ఏదైతే ఉందో నిజంగా హాస్యాస్పదం. చంద్రబాబు నాయుడు గారు రోజు రోజుకి ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారో అసలు ఆయనకి ఏమైందో అర్థం కావట్లేదు. కానీ నిజంగా అసలు ఆ స్కూల్ డెవలప్ చేసింది కూడా ఇప్పుడు వాళ్ళే, వైఎస్ఆర్సీపీ వాళ్ళే, దాన్ని కూడా మేమే చేసామని చెప్పుకుంటున్నారు చూసారా? అట్లుందండి. ఇదిగో చెడిపేస్తున్నారు చూసారా? శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని కొత్త చెరువు జెడ్పీ స్కూల్ సందర్శించిన సీఎం నారా చంద్రబాబు లోకేష్ బెంచీలకు వైఎస్ఆర్సీపీ హయాంలో చేపట్టిన నాడు నేడు 2001లో కనిపించకుండా మనబడి మన భవిష్యత్ స్టిక్కర్లు, నాడు నేడుతో పాఠశాల రూపురేఖలు మార్చిన నాటి వైఎస్ జగన్ ఆ పథకం పేరుతో తన పర్యటనలు కనిపించకుండా చంద్రబాబు స్టిక్కర్లు. ఇదిగో ఇంత అద్భుతంగా అసలు ఆ స్కూల్ చూడండి, ఆ బెంచీలు చూడండి, ఆ డెవలప్మెంట్ చూడండి. నిజంగా వెనకాల ఇవంతా కానీ ఒక కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ జగన్మోహన్ డెవలప్ చేశాడు అప్పట్లో. దాన్ని ఈరోజు వీళ్ళు ఇలా మార్చేసుకొని ఇలా చేస్తున్నారు చూసారా?
ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనల నుంచి వచ్చింది, ఆయన ఆలోచనల నుంచి వచ్చింది.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు.
అసలు నిజంగా ఆయన డెవలప్ చేసిన వాటిని పీకేయాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు చెరిపేస్తే చెరిగిపోవు కదా, కొన్ని అలా గుర్తుండిపోతాయి, అవి చెరిపేస్తే చెరిగిపోయేవి కాదు.
ఇచ్చాడా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనల నుంచి వచ్చింది. అవునా కాదా?
సెల్ ఫోన్ కనిపెట్టింది చంద్రబాబే, కంప్యూటర్ కనిపెట్టింది చంద్రబాబే, ఐటీని కనిపెట్టింది చంద్రబాబే, ఏఐ టెక్నాలజీని కనిపెట్టింది చంద్రబాబే, హైదరాబాద్ ని కనిపెట్టింది చంద్రబాబే, సత్యనారాయణ గారిని మైక్రోసాఫ్ట్ CEO చేసింది చంద్రబాబే, భారతరత్న అవార్డు బిఆర్ అంబేద్కర్ గారికి ఇచ్చింది చంద్రబాబే, అబ్దుల్ కలాం గారికి లేదా భారత రాష్ట్రపతిని చేసింది చంద్రబాబే.
చంద్రబాబే. <laughs>
ఈ భూమి మీద మనుషులు ఉండటానికి కారణం చంద్రబాబే. ఎందుకంటే దేవుడితో మాట్లాడి ఈ భూమి మీద అంత మనుషులు పంపించింది చంద్రబాబు నాయుడు గారు అని కూడా రేపు పొద్దున్న చెప్తారు. ఇప్పుడు మాత్రం తల్లికి వందనం క్రెడిట్ మాత్రం చంద్రబాబు నాయుడు గారు వేసుకోకుండా పాపం లోకేష్ ఇచ్చారు ఈసారి. కనీసం చెప్పుకోవడానికి సిగ్గున్నా ఉంటారు. ఎవరో పెట్టినటువంటి పథకాలను మీ క్రెడిట్ లో వేసుకోవడం మీకు ఎట్లయినా అలవాటు ప్రతిసారి. సో ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది అంటే అలా వదిలేయకండి రా నాయన, ఎవరికైనా చూపించండి రా.
ఇలా ఆయన తీసుకొచ్చిన పథకాన్ని ఈయన పెట్టుకోవటం చూడండి అసలు ఎంత దారుణం అంటే అది. స్కూల్ చూసారు ఎంత బాగుందో అసలు డెవలప్మెంట్.
ఇప్పుడు.
ఇట్లా ప్రతిదాన్ని మీ దాంట్లో వేసుకుంటాం. నిజంగా మీరు ఏదన్నా చేస్తే చేశారని చెప్పండి. ఇదిగో ఇది మళ్ళీ ఇంకో కథ చూసారా, ఇది ఇంకో హైలైట్ పాయింట్. ఇది జగన్మోహన్ రెడ్డి టైంలో స్కూల్స్లో అలా ఉంటే ఇప్పుడు ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఇది స్కూల్లో పిల్లలతో పనిచేపిస్తున్నారు చూడండి. టీచర్ ఎవరో పక్కన నుంచొని కర్ర పట్టుకొని మరీ పిల్లడితో పని చేయిస్తుంది. ఏం దారుణం అండి ఇది చూడండి. టీచర్ ఎవరో పక్కన నుంచొని స్టిక్ పట్టుకొని మరీ పని చేయిస్తున్నామా. మళ్ళీ జరిగింది ఎక్కడో కాదండి, కుప్పం, ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కుప్పంలో జరిగింది ఈ కథ అంతా. ఇది విద్యార్థులన్నా విద్యా వ్యవస్థ అన్నా వీళ్ళకున్న ఇదనమాట. సో మీరు పరిపాలన కొత్తగా చేయకపోయినా పర్లేదు, కొత్తగా మీరు ఆలోచించకపోయినా పర్లేదు, కానీ పక్కోడి మీరు దొబ్బేయకండి. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పింది ఏదైతే ఉందో తల్లికి వందనం అనేది లోకేష్ ఆలోచన అని, కాకపోతే నిజంగానే గతంలో పాపం అన్నీ అవి కూడా ఏది కనిపెట్టినా నేనే కనిపెట్టా అని చెప్పి చంద్రబాబు ఈసారి కాస్త ఒక అడుగు ముందుకేసి ఈ ఒక్కటి మాత్రం ఎందుకో లోకేష్కి ఇచ్చాడు, లోకేష్ కనిపెట్టాడు ఇది అని చెప్పి. కానీ ఎప్పుడో మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, చేశాడు, చేసి చూపించాడు. ఈరోజు దాన్ని మీరు అమలు చేస్తున్నారు, అమలు చేస్తా పేరు మార్చుకున్నారు, అంతేగాని మొత్తం ఆ పథకం కనిపెట్టింది మీరే అని చెప్పి క్రెడిబిలిటీ దబ్బేయడానికి ప్రయత్నం చేయకండి దయచేసి.